ఒకప్పుడు ఒక గొప్ప శ్రేయస్కుడు బౌద్ధ మోన్కు దగ్గరికి వచ్చి అన్నాడు, స్వామీ, నాకు నిద్ర సరిగా రాదు. ఎంతో ప్రయత్నించినా రాత్రంతా ఏదో అలజడితోనే ఉంటాను. నిద్రపోయినప్పుడు కూడా పక్కలు మారుతూ ఉంటాను. ఉదయం లేచినప్పుడు కూడా అలసటగా, విసిగిపోయినట్టు అనిపిస్తుంది. దయచేసి నాకు ఈ సమస్యకు పరిష్కారం చెప్పండి. అప్పుడు బౌద్ధ మోన్కు ఇలా అన్నాడు, ముందు నేను నిన్ను ఒక కథ చెప్తాను. అది గౌతమ బుద్ధుడి లోతైన నిద్ర రహస్యం గురించి. ఆ కథ ఇలా ప్రారంభమైంది. బుద్ధుడు నిద్రపోయినప్పుడు రాత్రంతా ఒకే స్థితిలో ఉండేవాడు. అసలు పక్కలు మార్చేవాడు కాదు. బుద్ధుడికి ఆనంద అనే శిష్యుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ బుద్ధుడి దగ్గర నిద్రపోయేవాడు. ఆనందం చాలాసార్లు గమనించేవాడు, బుద్ధుడు ఎప్పుడూ ఒకే స్థితిలో ఉన్నాడని. ఒకరోజు ఆనందం ఆ తలకాయలతో ఉండలేకపోయి బుద్ధుడిని మెలకువ చేసుకుని అడిగాడు, స్వామీ, మీరు నిద్రపోతున్నారా? లేక మీకు అసలు నిద్రపోవడం లేదా? అప్పుడు బుద్ధుడు సంతోషంగా, ఆనంద, నేను సరైన నిద్రపోయే విధానాన్ని తెలుసుకున్నాను. నా శరీరంలో నిద్రపోయినప్పుడు ఎలాంటి కదలికలు అవసరం ఉండవు. నేను నిద్రలో ఉన్నప్పటికీ నా ఆత్మ జాగృతం ఉంటుంది అని చెప్పాడు. ఆనందం ఆశ్చర్యపోతూ, స్వామీ, ఇది ఎలా సాధ్యం అని అడిగాడు. బుద్ధుడు స్పందిస్తూ, ఆనంద, మనసు ఆందోళనలో ఉంటే శరీరం కూడా అలాగే ఉంటుంది. అందుకే అది రాత్రంతా పక్కలు మార్చుతుంది. కాని నేను నా మనసును పూర్తిగా శాంతిపరచుకున్నాను. అందుకే నా శరీరం మృతదేహంలాగా ప్రశాంతంగా ఉంటుంది అని వివరించాడు. ఇది విని గొప్ప మనిషి అర్థం చేసుకుని, స్వామీ, నాకు అర్థం కాలేదు. ఈ రహస్యం నాకు సులభంగా చెప్పండి అని అడిగాడు. అప్పుడు బౌద్ధ మోన్కు ఇలా చెప్పాడు, స్నేహిత, నిద్ర సరిగా రాకపోవడానికి 7 ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, బెడ్రూంలో నిద్ర కంటే వేరే పనులు చేయడం. చాలామంది బెడ్లో తినడం, మొబైల్ చూడటం లేదా ఆటలు ఆడటం చేస్తారు. ఇలా చేస్తే మన మెదడుకు నిద్రపోవడం కంటే వేరే పనులపై దృష్టి పెరుగుతుంది. రెండవ కారణం, స్థిరమైన నిద్రపోయే సమయం లేకపోవడం. మనం ఒకే సమయంలో నిద్రపోతే మెదడు అలవాటు పడుతుంది. మూడవ కారణం, నిద్రకు ముందు ప్రతికూల ఆలోచనలు.
మనసు ఆందోళనతో నిండితే నిద్ర సరిగా రాదు. నాలుగవ కారణం, తప్పుడు దిశలో నిద్రపోవడం. ఉత్తర దిశలో నిద్రిస్తే శరీరంలో రక్త ప్రసరణ తప్పుగా ఉంటుంది. ఐదవ కారణం, తప్పుడు నిద్ర పద్ధతి. ఎడమ వైపు పడుకోవడం మంచిది. ఆరో కారణం, రాత్రి ఆలస్యంగా గట్టి ఆహారం తినడం. ఆహారం సరైన విధంగా జీర్ణం కాకపోతే నిద్రలో అశాంతి కలుగుతుంది. ఏడవ కారణం, మృదువైన మంచం మీద పడుకోవడం. ఇది శరీరానికి ఒత్తిడిని కలిగిస్తుంది. ఇలా చెప్పి బౌద్ధ మోన్కు అన్నాడు, ఈ కారణాలను దూరం చేయగలిగితే నువ్వు మంచి నిద్ర పొందగలవు. గొప్ప మనిషి బౌద్ధ మోన్కు నమస్కరించి సంతోషంగా తన మార్గం వెళ్ళిపోయాడు.